మరి తన తల్లికి ప్రమాదం అని తెలియగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళారట సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇక తన తల్లికి అలా జరిగిందని తెలియగానే సుధీర్ మరి హుటాహుటిన వెళ్ళారట. అయితే సుధీర్ ఇప్పుడు తన చేతిలో రెండు మూడు సినిమాలు ఉన్నాయి. బుల్లితెరలో స్టార్ హీరోగా పేరు ప్రఖ్యాతలు గాంచి తనని ఇంతటి వారిని చేసిన తన తల్లికి మరి ఇలా జరిగిందని తెలిస్తే ఎవరు ఊరుకుంటారు? ఖచ్చితంగా వెళ్ళాలి. అయితే మరి సుధీర్ చేతిలో ఇప్పటికే రెండు మూడు సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ అందుకున్నారు. బుల్లితెరలో తిరుగులేని హీరోగా దూసుకుపోతున్నాడు. ఇక మరో రెండు ప్రాజెక్టులు తన చేతిలో ఉన్నాయట. అయితే ఇంటి నుండి తన తల్లిని విడిచి అప్పుడే వెళ్ళాడట షూటింగ్ కొరకని. అయితే షూటింగ్ వెళ్ళగానే షూటింగ్ మధ్యలో మరి తన తల్లికి ఇలా జరిగిందని తెలియగానే అక్కడికక్కడే ఆ షూటింగ్ని వదిలేసి మరి తన తల్లికి ఇలా జరిగిందని తెలియగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళారట సుధీర్. ఇక వెళ్ళి వెళ్ళగానే తన తల్లిని ఆ స్థితిలో చూడడంతో మరి కన్నీరు పెట్టుకున్నారట. నేను ఇలా చూస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా, నేను వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నావు కదా, ఇప్పటికిప్పుడే ఏం జరిగింది అంటూ కూడా మరి తన తల్లి ఉన్న బెడ్ దగ్గరికి వెళ్ళి చాలా బోరుమని ఏడుస్తూ ఉన్నారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఎవరైనా మన ఇంట్లో వాళ్ళకి ఇలా జరిగితే, అది ముఖ్యంగా మరి కన్న తల్లికి అలా జరిగితే ఎవరు ఊరుకుంటారు? మరి సుధీర్ కూడా ఇప్పుడు ఎవరు ఆదుకోలేని సిచ్యువేషన్లో, చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడని అర్థమవుతోంది.